కాకినాడ జిల్లా పిఠాపురంలోని మాధవపురం రైల్వే గేటు సమీపంలోని వైష్ణవి గార్డెన్స్ నందు శ్రీరుద్ర సహస్ర చండీ సహిత రాజశ్యామల యాగ మహోత్సవం ఆదివారం బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచందర్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. లోక కళ్యాణార్థం చేపట్టినటువంటి ఈ యాగానికి బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ సుశీల దంపతులు గణపతి పూజలో అంకురార్పణ జరిగింది. ఇక యాగం మొదటి రోజున గణపతి పూజ, పుణ్య హవచనం, ఋత్విక్ వర్ణం, రుద్రాభిషేకం, శ్రీచక్ర లలిత సహస్ర నామార్చనలతో సహా పంచయాతన, దేవతారాధన, అర్చన, రుద్రమ హోమం, చండీ పారాయణం, హోమం జరిగాయి. ఇక సుమారు 300 మంది వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య ఈ క్రతువు సాగింది. ఈ యాగాన్ని వీక్షించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఇక BCY state coordinator doctor Anusha Yadav, BCY party రాష్ట్ర సమన్వయ సారథి అత్తిలి రాజు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ మోస్తే ఏమేదబలి సింహాసంపచ్చాది వీర్యవాన్ దిగ్గురమృ విజ్ఞామిత్రాలోచిత గౌరి నారాయణ మోస్తే స్వాహా. ప్రణతాస్మదా విష్ణుమాయాది త్రయోవింశతి శక్తి సహితాయ. జై జై హర హర మహాదేవ.
నారాయణ నమోస్తే స్వాహ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తే స్వాహా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే స్వాహ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తే దేవ్యువాచ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తే స్వాహా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే స్వాహ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తే.